హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెంట్ ఫీలింగ్స్, అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ మీ ఫీలింగ్స్ చూద్దామండి, మీ పర్సన్ గురించి ఎలా ఉన్నాయో. సో ఫస్ట్ అయితే మీ మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. సో మీకైతే ఏం అర్థం కావట్లేదండి, కొంచెం గందరగోళ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు కొన్ని హోప్స్ అయితే పెట్టుంటారు, కొంత ఆశలు అయితే పెట్టుంటారు, ఇలా చేద్దాము అలా ఉందాము అని చాలా కలలు అయితే మీకు చూపించుంటారండి, ఇలా చేద్దాము అలా ఉందాము అని. బట్ వాళ్ళు అన్నిట్లో కూడా మీ పర్సన్ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీరు మీ పర్సన్తో చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి, ఇలా ఉండాలి, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారీడ్ అయినా ఏ రిలేషన్ అయినా ఈ పర్సన్తో లైఫ్ని చూశారు, ఎంత హ్యాపీగా ఉండాలి అంత హ్యాపీగా ఉండాలని అయితే అనుకున్నారు, ప్లాన్స్ వేసుకున్నారు. బట్ అవన్నీ ఒక డ్రీమ్స్ లాగే మిగిలిపోయాయి అన్నమాట, అవన్నీ నెరవేరట్లేదు, అవన్నీ డ్రీమ్స్ లాగే అయిపోయాయి. మీరు మీ పర్సన్తో ఏమైతే కలలైతే కన్నారో అవి డ్రీమ్స్ లాగే మిగిలిపోయాయి, అవి రియాలిటీలో జరగలేదు. సో అవి మీ పర్సన్ నెరవేర్చడంలో మీ పర్సన్ ఫెయిల్ అయ్యారు. సో ఇక్కడ ఏంటంటే మీరు సైలెంట్గా ఉన్నారండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఏంటంటే ఏ సిచ్ ఏదన్నా సరే మీ మనసులోనే పెట్టేసుకున్నారు, అంటే వేరే వారితో షేర్ చేసుకోవాలని కానీ చెప్పాలని కానీ సో అలా అయితే మీకు అనిపించడం లేదు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు అండ్ పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా కేరింగ్ చూపించారు. ఇక్కడ మీకు మనీ పరంగా జాబ్ పరంగా అన్నీ ఉండొచ్చండి. అన్నీ ఉన్నా కూడా మీ పర్సనే మీకు ప్రాబ్లం అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీ రిలేషన్లో ఒకటే మీకు ప్రాబ్లం, మీకు అన్నీ ఉన్నా మీ పర్సన్ గురించే మీ ప్రాబ్లం అంతా. సో ఇక్కడ కొంతమంది టీచర్స్ కనిపిస్తూ ఉన్నారు, ఎదుటి వారికి గైడెన్స్ ఇస్తారు మీరు. సో అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు మీరు. సో ఏది ఇక్కడ అండర్స్టాండింగ్ ప్రాబ్లం ఉందండి. ఇక్కడ మీ రిలేషన్ ఏంటంటే కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ బాగుండదు అనమాట, అట్లా ఉంది. మీ పర్సన్ మీతో కొన్ని డేస్ బాగుంటే మళ్ళీ కొన్ని డేస్ మళ్ళీ ఏదో ఒక ఫైటింగ్, ఏదో ఒక ఆర్గ్యుమెంట్, మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక సైలెన్స్, సో అలా ఒక సపరేషన్. సో అలా అయితే జరుగుతూ ఉంది. ఈ రిలేషన్ అయితే చాలా డిస్టర్బెన్స్ అనేవి ఉన్నాయంటే అండర్స్టాండింగ్ అయితే లేదు. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, మీరు మీ పర్సన్ అర్థం చేసుకోలేకపోతున్నారు. సో ఏదైనా కొన్ని అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో మీరైతే సైలెంట్గా ఉన్నారండి ప్రస్తుతానికి, మనసులోనే పెట్టేసుకున్నారు. మీరు మీ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి అయితే వదిలేసి వెళ్ళిపోవాలని ఉంది రిలేషన్ని కొంతమందికి అయితే.
సో ఎందుకంటే కొంతమందికి ఎలా వెళ్ళాలి, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా అనేది డైలమాలో ఉన్నారన్న అనమాట. అర్థం కావట్లేదు, ఇది ముందుకు వెళ్తుందా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. కొంతమంది ఈ రిలేషన్ నుంచి కూడా బ్యాక్ వచ్చేసారు కూడా. అంటే ఇంకా ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలని కొంతమంది అనుకుంటున్నారండి. దానికి కారణం మీ ప మీ పర్సన్ బిహేవియరే. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. కొంతమందికి అయితే మీ పర్సన్కి మీరు వెళ్ళాలని లేదా మీ పర్సనే మిమ్మల్ని వెళ్ళేలా చేశారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరే ఇంక రిలేషన్ని ఆగి అక్కడ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళకుండా ఆగాల్సి ఆగాల్సిన పరిస్థితిని మీ పర్సన్ క్రియేట్ చేశారు. సో ఎందుకంటే మీరే ఇక సైలెంట్ అయ్యేలా మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేశారనమాట. మీ నుంచి మీ పర్సన్ ఎస్కేప్ అయి ఉండొచ్చు. ఇక మీ మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రానియకుండా మీ పర్సనే ఏదో ఒకటి చేసి ఉండొచ్చు. వాళ్ళు మాట్లాడకుండా కానీ బ్లాక్ చేయడం కానీ అలాంటివి చేసి ఉండొచ్చు. మీకైతే మీ పర్సన్కి దూరంగా ఉంటున్నందుకు, మూవ్ ఆన్ అవ్వాలనుకున్న డిసిషన్ మీరు తీసుకుంటున్నందుకు కూడా మీకు చాలా బాధగా అయితే ఉందండి. మీరు చాలా సాడ్గా ఉన్నారు. ఇక్కడ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా ఇక్కడ అబ్యూజ్ మాటలు కూడా అన్నారండి. అంటే తప్పుగా మిమ్మల్ని మాటలు మిమ్మల్ని తిట్టారు, మీ మీ మీద అరిచారు, మీతో గొడవ పడ్డారు. ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు ఎలాంటి విలువ ఇవ్వలేదు. ఇక్కడ ఆ విలువ మొత్తం థర్డ్ పర్సన్కే ఇచ్చారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందండి. మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పర్సన్ వచ్చి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి, సో ఇక్కడ అయితే మీతో కూడా థర్డ్ పర్సన్ గొడవ పడి ఉండొచ్చు అండి. డైరెక్ట్గా మీతోనే కూడా గొడవ పడి ఉండొచ్చు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఇండైరెక్ట్గా మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు పెట్టి పెట్టి ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. ఆ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్లే ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల మీ పర్సన్లో చేంజెస్ వచ్చి మీ మీ మీద గొడవ పడ్డారు. సో మీరు మీ పర్సన్ ఇద్దరు గొడవ పడ్డారు ఒక థర్డ్ పర్సన్ వల్ల. సో దీనివల్ల మీకు చాలా సెపరేషన్ అనేది వచ్చిందండి. కొంతమంది కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్, కొన్ని వీక్స్, కొన్ని డేస్, కొంతమందికి అయితే మంత్స్ నుంచి దూరంగా ఉంటున్నారు, ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్నారు, కొంతమంది మంత్స్ నుంచి కూడా దూరంగా ఉంటున్నారండి. కొంత సపరేషన్ అనేది వచ్చింది. కొన్ని డేస్, వీక్స్, మంత్స్ పడుతుంది దూరంగా ఉండి. సో ఇక్కడ డైవర్స్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారండి. ఇక్కడ మీరు ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కావచ్చు. అంటే ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏ కో ఏదైనా సరే ఒక కోర్టు కేసుల్లో అయితే మీరు ఉన్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారండి. సో ఇక్కడ కోర్టు కేసులు అయితే నడుస్తూ ఉన్నాయి. ఏదైనా డైవర్సీ వాళ్ళు కూడా ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే కొత్తగా జాబ్ అనేది మీరు ట్రై చేస్తున్నారు లేదా చేస్తున్నారు ఆల్రెడీ కూడా. ఇక్కడ ఏంటంటే మనీ ఎర్న్ అనేది మీరు చేస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్కి కూడా మీరు మనీ హెల్ప్ చేసి ఉన్నారు. ఓకేనా? మీ పర్సన్కి మీరు తరచూ మనీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు.
మీరు చాలా బాధపడుతున్నారండి, చాలా బాధలో ఉన్నారు. సో చాలా బాధ్యతలు ఉన్నాయి. దానివల్ల మీరు ఏంటంటే ఇక్కడ కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ లేవు, కానీ కొంతమందికి అయితే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది కనిపిస్తున్నాయి. కొంతమందికి ఏంటంటే మనీ మీద ఫోకస్గా ఉన్నారు, మనీ ఎర్న్ చేస్తున్నారు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ అలా మీ పర్సన్కి ఇక్కడ కొంతమంది హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడైతే బాధ్యతలు అనేవి మీకు చాలా ఉన్నాయండి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో కానీ, మీ హెల్త్ ఇష్యూస్ కానీ, మనీ ఇష్యూస్ కానీ ఏమైనా సరే కొంత ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఈ రిలేషన్ మీకు చాలా బర్డెన్గా ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, చాలా బాధగా ఉంది మీకు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి ట్రై చేస్తున్నారండి మీరు చాలా. ఎందుకంటే ఈ ఒత్తిడిని మీరు తీసుకోలేకపోతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గుర్తు గుర్తొచ్చి ఆలోచించి చాలా బాధనైతే మీరు మోస్తున్నారండి. మీ పర్సన్ గురించి బాగా ఏడ్చి చాలా బాధ అయితే పడుతున్నారు ఇక్కడ. సో ఏదో ఒక రకంగా మీరు ధైర్యంగా ఉండటానికి ముందడుగు వేయటానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరికి చెప్పే సిచ్యువేషన్ కాదు ఇది, పర్సనల్ కాబట్టి మిమ్మల్ని మీరే ధైర్యపరుచుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళు లేకపోయినా ఉండగలము అనేది ఒక ధైర్యానికైతే మీరు రావాలనుకుంటున్నారండి, వస్తున్నారు కూడా. కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. సో కొంతమంది అయితే ఆ బాధనైతే భరిస్తున్నారు, ధైర్యంగా ఉన్నారు. సో ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు ఎంత బాధగా ఎందుకున్నారు, గివప్ ఎందుకు ఇలా పోతున్నారంటే మీరు ఈ సిచ్యువేషన్ ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. ఈ పర్సన్కి మనీ పరంగా కూడా హెల్ప్ చేస్తున్నారు మీరు ఆల్రెడీ. సో ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. సో ఈ పర్సన్తో మళ్ళీ కలవాలని మీకు మనసులో ఇంకా అనిపిస్తూ ఉంది. కొంతమందికి అయితే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, బట్ కొంతమందికి మాత్రం ఇంకా రీయూనియన్ అవ్వాలని ఉందండి. బట్ ఏంటంటే వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా చిన్న చూపు చూసే వ్యక్తి, అంటే ఈగో యాటిట్యూడ్ మీ మీద బాగా చూపించారండి. ఇప్పుడు మీరు కూడా అలాగే ఉంటున్నారు. అంటే నేనెందుకు ఈ తగ్గి ఉండాలి, నేనెందుకు చేసి చేయాలి, నేనెందుకు అంత లోకువైపో పోయి ఉండాలి అని చెప్పేసి మీరు కూడా కొంత ధీమాగా అనేది మీరు కూడా ఉంటున్నారండి. ఇక్కడ ఇక్కడ కొంతమంది మీలో వర్క్ మీద బాగా ఫోకస్ చేశారు. ఈ రిలేషన్లో రిలేషన్ పరంగా అయితే ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది కొంతమందికి. ఓకేనా? ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది. వర్క్ మీద బాగా ఫోకస్ చేస్తున్నారు. మనీ ఎర్న్ మనీ ఎర్న్ మీద ఫోకస్ చేశారండి బాగా. మీరు బాగా తెలివైన వ్యక్తి, చక్కగా తెలివైన వాళ్ళు, జాబ్ చక్కగా మీ మీ జాబ్లో మీరు కరెక్ట్గా చేస్తున్నారు, మనీ కూడా ఎర్న్ చేస్తున్నారు. ఓకేనా? బాగా ఫోకస్గా ఉన్నారు. మీకు చాలా గాయమైందండి. చాలా మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. వాళ్ళ మాటలతో, వాళ్ళ చేష్టలతో, వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని ఈ పర్సన్ వేరే పర్సన్ వల్ల మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు ఈ పర్సన్. మీరు ఎంత హర్ట్ అవుతారో అని కూడా ఆలోచించకుండా ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారండి.
ఒక విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారనొచ్చు, మోసం చేశారనొచ్చు, బాధ పెట్టారు. మీరు ఎంత బాధపడతారో కూడా వాళ్ళు ఆలోచించలేదన్నమాట. కొంచెం కూడా మాటలు అనే ముందు కానీ, వాళ్ళు బిహేవ్ చేసే ముందు కానీ, నేను ఇలా చేస్తే వాళ్ళు ఇలా హర్ట్ అవుతారే అని కూడా వాళ్ళు ఆలోచించకుండా మీ మిమ్మ మీ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారండి. ఇక్కడ మీరు కోలుకోవడానికి చాలా టైం పట్టేలా చేశారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఏంటంటే అన్నిటికంటే బాధాకరమైన విషయం, మనం ప్రేమించిన వాళ్ళే మనల్ని మోసం చేయడం, బాధ పెట్టడం, మనం నిజాయితీగా ఉన్నా కూడా అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎన్నో ఆప్షన్స్ ఉండొచ్చు, అవకాశాలు ఉండొచ్చు, కానీ అన్నీ వదిలిపెట్టి ఈ పర్సన్ మీరు నమ్ముకున్నప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తే మీకు ఎంత బాధగానో ఉంటుంది, అది చెప్పలేమన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ చాలా బాధ అయితే పడ్డారండి మీరు, చాలా హర్ట్ చేశారు మీ పర్సన్, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అంత తెలివైన పర్సన్ కాదండి, ముందు చూపు కానీ అంత తెలివిగా అంత మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెద్దగా ఈ పర్సన్కి లేవు. చైల్డిష్ మెంటాలిటీ లాగా ఉంది ఈ పర్సన్ది. సో అయినా ఇక్కడ మీరు మనీ మీద ఫోకస్గా ఉన్నారు. సో ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి ఈ రిలేషన్ ఉంది, కొన్ని ఇయర్స్ నుంచి ఉంది. కొంతమందికి రీసెంట్ అయ్యి ఉండొచ్చు మేబీ, కొంతమందికి మేబీ ఇక్కడ రీసెంట్ కంటే కూడా ఎక్కువ మంది ఓల్డ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు ఎక్కువ. సో ఇక్కడ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారండి. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్గా కూడా ఉండి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు, కొలీగ్స్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవారు అట్లా. సో ఇక్కడైతే మీరు మనీ మీద ఫోకస్ పెట్టారండి. సో మీ తిరిగి మీ పర్సన్ని మీకు కలవాలని ఉంది, బట్ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది మీకు, మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుందండి. అంటే ఇక్కడ ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు కావచ్చు మీరు మీ పర్సన్, లేదా మీ పర్సన్కి మీకు మధ్య ఫ్యామిలీ అనేది అడ్డొస్తుంది. రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చండి, ఫ్యామిలీ అయినా అడ్డొస్తుంది మీకు మీ పర్సన్కి మధ్య. సో మీ ఫీలింగ్స్ అన్నీ మీరు హోల్డ్ చేసి పెట్టుకున్నారంటే ఏమీ చెప్పాలని అనుకోవట్లేదు, బట్ మీ పర్సన్తో అయితే ట్రావెల్ చేయాలని అయితే ఉంది మీకు. కొంతమందికి అయితే మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది, కానీ బట్ కొంతమందికి అయితే అది స్ట్రాంగ్గా లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ పర్సన్ గుర్తొస్తున్నారు, మళ్ళీ ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలనిపిస్తుంది. బట్ మళ్ళీ ఏంటంటే మీ పర్సన్ మీకు మళ్ళీ బాగా గుర్తొస్తున్నారు. సో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు. బట్ ఏంటంటే ఈ రిలేషన్లో మీకు ఇంకా ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం వల్లే మీరు రిలే ఈ రిలేషన్ నుంచి వెళ్ళాలనుకుంటున్నారు. బట్ స్టిల్ ఏంటంటే ఇంకా మీ పర్సన్ మీద మీకు ప్రేమ అయితే ఉంది కాబట్టి ఎంతో కొంత ఆలోచన అయితే ఉంది, మీకు మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే ఆలోచనలో అయితే ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు ఇందులో. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం.
మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరు ప్రాక్టికల్ అయితే ఒకళ్ళైతే ఎమోషనల్ అండి. మీరు ఎమోషనల్ అయితే మీ పర్సన్ ప్రాక్టికల్. సో అలా అయితే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు. సో మీ పర్సన్కి మీరు చాలా క్లోజ్ బాండింగ్ అండి, చాలా క్లోజ్ అయిపోయారు మీ పర్సన్కి. మీ పర్సన్కి మీతో ఉండడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ మీ పర్సన్ మీ నుంచి హెల్ప్ కూడా తీసుకొని ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఆలోచన అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదు. సో మీ పర్సన్ కూడా మీకు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారండి వాళ్ళు కూడా. మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు అయితే జరిగాయి, హీట్ ఆర్గ్యుమెంట్ అయితే జరిగాయి. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగాయి. ఆ గొడవల గురించే మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు. ఏవైతే గొడవలు జరిగాయో, ఏవైతే మీ పర్సన్ బిహేవ్ చేశారో, ఏదైతే మీరు బిహేవ్ చేశారో, మీరు ఏదైనా వాళ్ళ మాటలు అనుంటే అవి గుర్తు చేసుకుంటా ఉన్నారు. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఏదైనా ఉంటే అది కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీ మధ్య జరిగిన గొడవలు అయితే గుర్తు చేసుకుంటున్నారండి వీళ్ళు. కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. వీళ్ళైతే జగిలవుతున్నారు, ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో ఇక్కడైతే మీ పర్సన్ మీ నుంచి అయితే వెళ్ళిపోయారండి వీళ్ళు. బ్రేక్ చేసుకొని మీ నుంచి అయితే వెళ్ళిపోయారు వీళ్ళు. వద్దు ఇంకా ఈ రిలేషన్ అని చెప్పి కొంతమంది చెప్పకుండా కూడా మీ నుంచి అయితే వెళ్ళిపోయారు వీళ్ళు. ఎందుకంటే ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో కొన్ని గొడవల వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళు ఏంటంటే వీళ్ళకి మీ మీద ప్రేమ ఉన్నా కూడా జరిగిన గొడవల వల్ల, జరిగిన సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక వీళ్ళు ఏంటంటే మీ రిలేషన్ నుంచి అయితే వెళ్ళిపోయారండి వీళ్ళు. ఎస్కేప్ అనేది అయ్యారు వీళ్ళు. ఇక్కడ ఎస్కేప్ మీ నుంచి ఎస్కేప్ అనేది అయ్యారండి వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే అంత మెచ్యూర్ లెవెల్స్ ఏం లేవు, అంతగా ఆలోచించలేరు వీళ్ళు. వీళ్ళకి ప్రేమ అయితే ఉంది కానీ ఏంటంటే ప్రేమ ఉన్నా కూడా వీళ్ళు అంత వీళ్ళకి ఏదైనా సిచ్యువేషన్ రాగానే పారిపోయే మనస్తత్వం అనమాట వీళ్ళది. సో ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదండి వీళ్ళకి. వీళ్ళు ఇప్పుడు మీకు దూరంగా ఉన్నందుకు కూడా వీళ్ళకి బాధగానే ఉంది. బట్ స్టిల్ ఏంటంటే వీళ్ళు మీకు దూరంగా ఉంటున్నారు కావాలని. వీళ్ళకి కొన్ని మనీ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళకి తెలుసు వీళ్ళకి మీరు కరెక్టే అని, బట్ న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది వీళ్ళకి.
వీళ్ళకి నో బిగినింగ్ చేయాలనిపించినా కూడా వీళ్ళకున్న షార్ట్ టెంపర్ వల్ల, వీళ్ళకున్న కోపం వల్ల వీళ్ళు ఏంటంటే నో బిగినింగ్ చేయాలన్నా సరే, మళ్ళీ రావాలన్నా సరే కొంత టైం అయితే వీళ్ళు తీసుకుంటున్నారండి. కావాలని కొంత టైం అయితే తీసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళకున్న కోపం వల్ల, వీళ్ళకున్న ఆ తొందరపాటు వల్ల ఈ రిలేషన్ అయితే పాడు చేసేసారు, పాడు చేసుకున్నారు గొడవలు పడి. బట్ ఏంటంటే ఈ పర్సన్కి రావాలని అయితే ఉంది, కానీ వీళ్ళు వీళ్ళు వాళ్ళ తప్పుని మాత్రం ఒప్పుకోరండి, అసలు ఒప్పుకోరు. బట్ ప్రస్తుతానికైతే సైలెన్స్గా ఉన్నారండి. మీ పర్సన్కి అయితే రావాలని ఉంది, వస్తారు కూడా, కొంత టైం అయితే పడుతుంది. ఈ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారండి. ఓవరాల్ రీడింగ్ మొత్తంలో కూడా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, మీ నుంచి హెల్ప్ కూడా మీ పర్సన్ తీసుకున్నారు. మీ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ మీ మధ్య జడి జరిగిన గొడవల వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. ఆ గొడవల వల్లే మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోవాలి అన్న ఇదిలో కూడా వాళ్ళు ఉండరు, ఎందుకంటే వాళ్ళే కరెక్ట్ అన్నట్టు మాట్లాడతారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి రావాలని ఉంది, వస్తారు, కాకపోతే కొంత టైం అనేది పడుతుంది. ప్రస్తుతానికైతే ఏ యాక్షన్ లేకుండా సైలెంట్గా అయితే ఉన్నారు. లోపల ప్రేమ ఉంది, బయటికి మాత్రం సైలెంట్గా ఉంటున్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు యాక్షన్ తీసుకోవాలంటే కొంత టైం అయితే పడుతుంది. ఓకేనా? ఓకే, క్లైమ్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్కి రావాలని ఉంది, లోపల ప్రేమ అయితే ఉంది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఏంటంటే రాలేకపోతున్నారు. మీ మధ్య జరిగిన గొడవల వల్ల, మీ మధ్య కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల ఈ పర్సన్ రాలేకపోతున్నారు మీ దగ్గరికి. సో స్టిల్ ఈ పర్సన్ మనసులో ప్రేమ అయితే ఉందండి, కన్ఫామ్గా ప్రేమ అయితే ఉంది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మాత్రం రాకుండా సైలెంట్గా ఉన్నారు. ఓకేనా? సో కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, మీకు తెలిసిన వారు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, లైక్ కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఎవరు నెగిటివ్గా థింక్ చేయొద్దు. Thank you so much.